అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ మాసం 16వ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. వృశ్చిక రాశి వారు కృషికి తగిన ఫలితాలు ఏర్పడడం, చిత్తశుద్ధితో చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ముఖ్య విషయాలలో ఏకాగ్రత సడలకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడడం, మీ యొక్క ప్రతిభతో తోటివారిని ఆకట్టుకుంటారు. ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు. అవగాహనతో ముందుకు సాగుతారు. శుభం చేకూరుతుంది. ముఖ్యమైన విషయాలలో ఆవేశపడకుండా నిలకడగా వ్యవహరిస్తారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు రాబట్టడానికి ఇది సరైనటువంటి సమయం అని గ్రహిస్తారు. ప్రారంభించినటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాన్ని సాధిస్తారు. ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలా ఏర్పడిన ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం బాగుంటుంది. ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కీర్తి వృద్ధి చెందుతుంది. బంధువుల ఆదర అభిమానాలు ఏర్పడడం, అదేవిధంగా ఉన్నతిని సాధిస్తారు. మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. చేపట్టే పనుల్లో ఊహించినటువంటి ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనసుతో ముందుకు సాగుతారు. సమస్యలను దూరం చేసుకుంటారు. అవసరానికి తోటివారి సహకారం లభిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. వచ్చిన అవకాశాన్ని చేజారనివ్వకుండా చూసుకుంటారు. అదేవిధంగా ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో విజయసిద్ధి ఏర్పడుతుంది. శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. తోటివారి సహాయ సహకారాలు లభిస్తాయి. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని పనిచేస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపార రంగంలో వారికి అభివృద్ధి ఏర్పడుతుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగున. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు ఏర్పడవచ్చు. అనారోగ్య సమస్యలు తొలగున.
బంధుమిత్రుల కారణంగా ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది. లక్ష్యాలకు కట్టుబడి పనిచేస్తారు. ధర్మ సందేశాలతో కాలాన్ని వృధా చేయవద్దు. కుటుంబ సభ్యులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనోవిచారం కలగకుండా చూసుకుంటారు. ప్రయాణాలలో ఆటంకాలు తొలగున లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. తలపెట్టిన పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు ఏర్పడడం. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆస్తిని వృద్ధి చేస్తారు. ధైర్యంగా వ్యవహరిస్తారు. బంధుప్రీతి కలదు. పట్టు వదలకుండా పనిచేస్తారు. కష్టాలను తట్టుకుని ముందుకు సాగుతారు. మనోవిచారాన్ని కలిగించే సంఘటనలకు దూరంగా ఉంటారు. విజయసిద్ధి కలదు. తలపెట్టిన పనుల్లో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అదేవిధంగా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆలయ దర్శనాలను చేస్తారు. ముఖ్య వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన సన్నిహితుల నుంచి ధనలాభం ఏర్పడుతుంది. మిత్రులతో వివాదాల నుంచి బయటపడతారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారాన్ని సేకరిస్తారు. వ్యాపార వ్యవహారంలో పురోగతిని సాధిస్తారు. ఉద్యోగాలలో నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహమున ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక సమస్యల నుంచి ఊరట లభిస్తుంది. వ్యాపార విస్తరణకు సన్నిహితుల సహాయం లభిస్తుంది. ఉద్యోగులకు అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం ఏర్పడుతుంది. విద్యార్థులకు ఉన్నత విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.